నువ్వు నిజంగా కొయ్యలేవు, ఇది జోక్ కాదు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీకు వస్తాను.
కొయ్యలేవు అంటే నా మాట వినవు. కొయ్యి కోయి కోయి కోండి కోయి.
కొయ్యలేనంటే ఇలా టిక్కు టిక్కు అయిపోతాంటే. అయ్యో
కళ్ళజోడు పెట్టినావా?
అడ్డంగా వస్తున్నావు మళ్ళీని.
ఆ, అడ్డంగా వస్తుంది. అదిగో ముక్కలు కనిపిస్తున్నాయి ఇక.
ఓకే.
ఇదిగో.
వా, ఈ కాయ చూడండి ఎంత బాగుంది. వెళ్ళిపెట్టి ఇక్కడ చూసారా, ఇది నేను దాచుకుంటాను.
ఏమేంటి? రెండు మూడు రెండు గుడ్లు
మూడు గుడ్లు వస్తే మూడు, రెండు అయితే రెండు, నువ్వేమో థమ్స్అప్ తెచ్చుకో.
అంతేనా?
ఈ లోపల కూడా ఫోన్లో ఏ వచ్చేస్తాయో మరి.
జోబులో లేకపోతే జోబులో లేదా లేదేందని ఎత్తుక్కుంటుంటా నేను.
కర్రోడు నల్లోడు ఇచ్చాడండి, చిన్నోడు చిన్న కర్రోడు ఇచ్చాడండి, పెద్ద కర్రోడు చిన్న కర్రోడు. ఇదేమో నారింజకాయ. సోది సోదమ్మ సోది సోది చెబుతున్నాడు అండి. నిమ్మకాయలు కొత్త సోది చెబుతున్నాడు, నిమ్మకాయలేమో ఆగిపోతాయండి అక్కడ. మగపిల్లలు కాదండి, మంచి చెడ్డాలకి ఏం తెలుస్తుంది. కింద గుడ్డ వేయకుండా చూడండి ఎంత రసం వచ్చిందో. కింద గుడ్డ వేయకుండా కోసేస్తున్నాడు. నా తెలివితో నేను గుడ్డేసాను.
నిమ్మకాయలు తెచ్చుకున్నానండి షూట్ నుంచి, అందుకు నిమ్మకాయ పచ్చడి ఒక యాభై కాయలు తెచ్చుకున్నాను.
అంబదరి జగద అంబదరి నా వెన్నదరి గుడి కన్నదరి అంటే
ఎన్ని ఎన్ని గుడ్లు వచ్చినాయి? ఎన్ని గుడ్లు వచ్చినాయి?
ఒక అతను గుర్తుపట్టి మాట్లాడండి ఇప్పుడు, సాజిద్ గారు అని. కనకమ్మ గారు ఏరియా అంటే కనకమ్మ గారు నిమ్మకాయలకు వస్తాను అన్న.
మూడు గుడ్లు వచ్చినాయా?
మూడు
నువ్వేం తెచ్చుకున్నావు?
తప్పు తప్పు.
ఆడు కాయలు కోసినందుకు నాకు ఇరవై రూపాయలు బొక్కండి. ఇప్పుడు థమ్స్అప్ ఇప్పించాను.
ఇదేంది ఇట్లా డిఫరెంట్గా కోస్తున్నావు?
ఏంటి ఇప్పుడు
ఏందో అక్కడక్కడే నాలుగు ముక్కలు ఒకేసారి కోస్తున్నావు.
అంతే.
మరీ అంత చిన్న ముక్కలు బాగోవు కనకమ్మ, కొంచెం పెద్దవి పెద్దవి.
పెద్ద ముక్కలు పోయినా
ఎందుకంటే ముక్క ఒక్క ముక్క వేసుకుంటే బాగుండాలి.
ఓ పిచ్చోడు, ముక్క కనిపించదు, విడిపోతుంది ముక్క, సీకిపోతుంది.
ఆహా, అంత లావు ముక్క అయితే బాగుంటది కనకం, మరీ సన్నగా గోయకు.
సోది పెట్టక నాకు ఇక్కడ
నేను సోదేం పెట్టట్లా, ఉన్నది చెబుతున్నా వాస్తవం. అర్థం చేసుకుంటే నీ ఇష్టం, అర్థం చేసుకోకపోతే దాన్ని మనం ఏం చేయలేం. కొయ్యి కొయ్యి.
ఒళ్ళో పెట్టుకుని కొయ్యాలి.
ఒళ్ళో పెట్టుకుంటే ఆ రాయి ఎంత బరువు ఉంది, ఆ రాయి ఎంత బరువు ఉంది.
చూడు, కాదు నేను గుడ్డ వేసాను, లేకపోతే ఇదంతా మంచానికి అంటిపోతే మొత్తం అంతా ఎప్పుడు వదులుతుంది అదంతా.
ఏముంది, దుప్పటి కడుక్కోవచ్చు.
దుప్పటి కడుక్కోవచ్చు. నువ్వు సామాన్లు ఏమో తోమేసి దుప్పటినేమో కడిగేది. పట్టుకుంటానికి ఉసులు లేదమ్మా చాకు.
అవును, పట్టుకో, వంకర పోతుంది. నేను కోస్తాలే కనకమ్మా. నువ్వు ఎడ్డి మెడ్డికి వస్తున్నావులే అక్కడి నుంచి. ఏంది అసలు ఆ కొయ్యడం, ఆ ముక్క జరుగు. ఏంది అసలు దాన్ని ముక్క అంటారా? నేను కోస్తాలే.
అబ్బో యాక్షన్ చేసేకమ్మోయ్,
యాక్షన్ కాదు, లేకపోతే అంతే వేసేస్తావా నువ్వు?
అన్నీ తీగిపోతే దాంట్లో.
చీకిపోతే కానీ అంతే వేసేస్తావా? నీకు ఎన్ని కాయలు కావాలో తీసుకో, చాలా ఆ కాయలు.
అయ్యో పక్కన పెట్టాను కదా. నారింజగా వచ్చింది, ఎలా వచ్చింది అదిగో సువాసన తెలిసిపోయింది, పక్కన పెట్టు. సామాన్లు ఉన్నాయి
డబ్బా నిండా వచ్చినాయి బానే.
మరి. అరవై కాయ యాభై కాయ అమ్మది.
హ్మ్. బానే డబ్బా నిండా బానే వచ్చినాయి. పచ్చడి బానే వచ్చుద్ది. ఒక సంవత్సరం వచ్చుద్ది.
సంవత్సరం వస్తుంది నా ఒకదానికి కదమ్మా. ఈ లోపల ఎవరికి పెట్టకుండా ఉంటే, నువ్వు సరిగ్గా తినకుండా ఉంటే నా సంవత్సరం వచ్చేస్తుంది.
హ్మ్. ఇగో ఈ నిమ్మకాయలు ఉంచు ఇంకా బిర్యానీలోకి దాంట్లోకి దీంట్లోకి వండుకో.
ఓయ్ ఇంకో ఐదారు కొయ్యమ్మా, ఇంకో కాయ కొయ్యి, వద్దు ఇంకో కొయ్యమ్మా, ఇంకో కొయ్యి, లేకపోతే నేను కొత్తాను.
చాలు. చాలంటే ఉండని ఆ నాలుగు కాయలు. ఇగో డబ్బా నిండా అయినాయి కాయలు.
కొయ్యి, నువ్వు మాట్లాడకుండా కొయ్యి. యాక్షన్ చేస్తున్నావు. ఐదు కాయలు కూడా అన్నీ కోసేవు కదా బంగారంలాగా.
మరి డబ్బా డబ్బా నిండా అయినాయి ఇంకా చాలు. అవి ఉండని ఉంటాయి.
చాలు. అయ్యో బోల్డ్ అక్కడ ఇంకో పది కాయలు ఉన్నాయి, దీంట్లో వేసేయి. చిన్న కాయల్లో రసం ఉంటుందమ్మా,
ఇక్కడ ఉంచు అయితే, ఇక్కడ ఉంచు.
దాంట్లో వేస్తా ఉంటావు ఒకటి.
ఉమ్.
నేను ఇలా చూస్తానే ఉంటాను. నువ్వు చిన్నదాంతో పోయి.
<chuckles>
మా పాప చిన్నప్పుడు ఇలాగా దాని దగ్గర బెలిందామని మా అమ్మగారు అప్పుడు వెళ్ళమంటే అది పట్టుకెళ్ళిపోయి కూడా వెళ్ళేది.
ఉమ్. ఉమ్.
నువ్వు ఇంక తెగ నువ్వు ఎదవల్లారా, దానికి ఉన్న తెలివి లేదే ఎదవా నీకు అనేది నన్ను తిట్టింది మా అమ్మగారు.
ఉమ్.
రాత్రి తాగాక నీరసం తగ్గిందమ్మా నాకు.
ఉమ్. పౌడర్ అది భలే ఎనర్జీ. అది నువ్వు రోజుకో ప్యాకెట్ తాగు, నీకు అసలు నీరసమే ఉండదు.
నాలుగున్నర లేసిపోయి బట్టలు సగం మడత పెట్టేసా, అన్నీ సర్దేసి లేచేటికి ఫైవ్ అయింది.
ఉమ్.
అప్పుడు ముఖం కాళ్ళు చేతులు కడుక్కుని,
ఉమ్. ఉమ్.
లక్ష్మి గారు ఎందుకు రావట్లేదు, అబ్బాయి ఎంత బాగున్నారు ఇవాళ, బ్యూటీ మొత్తం అన్ని అన్నీ నచ్చినాయండి మీ దండ మీ డ్రెస్సు అన్నారు అందరూ కూడా పది మంది.
ఎవరు?
ఇలా పెట్టుకుని వెళ్ళాను,
ఉమ్.
ప్యాంట్ వేసుకుని వెళ్ళాను.
ఉమ్.
చాలా బాగున్నారు ఇవాళ అన్నారు.
ఉమ్.
ఒకటి మీకేమండి బాబు, రోజు వీడియోలు కనపడతానే ఉంటున్నారు కదా మీరు, ఇంకా మీకు మీ షూటింగ్లు ఎందుకు, ఎందుకు వచ్చారు చల్లని పడుకోక అంటున్నారు.
ఉమ్.
అమ్మనే తినం చెయ్య అనుకున్నా.
<chuckles>
అలా ఏడ్చి వాళ్ళు ఉంటారు, నవ్వించే వాళ్ళు ఉంటారు, కవ్వించే వాళ్ళు ఉంటారు, సంతోషపడే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారండి నా లైఫ్లో.
ఉమ్.
ఒక్కళ్ళు కదండి బాబోయ్. నేను ఏది మొదలుపెట్టినా దండం అనిపోతున్నారు, అది మంచి అవని ఉంటే చెడ్డ అవని ఉంటే. కానీ నాకు మాత్రం వాళ్ళు వంద సంపాదించుకుంటే నాకు పది రూపాయలు వస్తాయి.
ఉష్. ఉష్.
మరి ఏంటంటే బాబా ఒకసారి చెప్పాడండి, పార్వతీదేవి వచ్చి మీ భర్త దగ్గరికి వెళ్తున్నావు, ఎందుకు ఏడుతున్నావు, వాడు మంచోడు కాదు, ఎందుకు ఏడుతున్నావు అంటే ఆరుగురిలోనే ఉండలేకపోతున్నాను తల్లి, వెళ్తే వెళ్ళిపోతావు మరి నీ భర్త దగ్గరికి అన్నాడు. యథార్థం అండి. అయితే ఇలా కాటికి కన్ను ఇలా ఎడిది ఆ అన్నానండి. కాటి తీసి ఇంత బొట్టు పెట్టి, నీకు ఉండటానికి నీడ, తినటానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, లోటు ఉండదు, చాలా ఇంకేమన్నా కావాలా అన్నారు. అయిపోయి నువ్వు చాలండి అన్నాను. అంతే, అప్పటి నుంచి తినటానికి ఉండటానికి లోటు లేదండి, ఇంకంతే.
కాయలన్నీ కోసేసావమ్మా అప్పుడేని.
కోసేసాగా.
ఎందుకమ్మా వయసు వచ్చింది ముడ్డు కింద ముప్పై ఐదేళ్ళు అలా అబద్ధం ఎందుకు ఆడుతున్నావు? కాయలు దాంట్లో ఎందుకు ఇస్తున్నావు? నీ కాయలు ఎందుకు ఎందుకు దిగు? నువ్వు మంచం దిగు, ముందు మంచం దిగు, చైర్లో కూర్చుని నేను కూర్చుంటాను అక్కడ. ఆ పది కాయలు నువ్వు కోసేస్తాను.
నీకు నీకు మైండ్ పోయింది నిజంగా. ఈ కాయలు దేంట్లో కన్నా వాడుకోవచ్చు.
వద్దులే, నేను ఏం ఆడుకుంటాను?
ఎన్నున్నాయి కాయలు? ఓ నాయన, మళ్ళీ అన్ని కాయలు ఎందుకు తీసినావు
ఇగో ఇగో ఈ గొయ్యి సాలు నువ్వు, ఇదిగో ఇన్ని ఇన్ని గొయ్యి సాలు, ఇన్ని ఇన్ని ఈ గొయ్యి సాలు నువ్వు.
కనకం? మళ్ళీ ఇన్ని కాయలు ఎందుకు తీసినావు కనకం?
నువ్వు యాక్షన్ చేయకమ్మా, బుట్టలే ఇచ్చే అమ్మాయి. ఆ బుట్ట నీ యాక్షన్ చేస్తున్నాడు, నా నాతో మాట్లాడుతున్నాడు, దాంట్లో ఐదు కాయలు వేసేసాడు.
ఉండని
నువ్వు చైర్లో కూర్చుని తాగు, నువ్వు చైర్లో కూర్చో.
దాంట్లోకి జావలోకి దాంట్లో పిండుకోవడానికి ఉంటాయని ఉంచుతుంటే నువ్వు
యాక్షన్ చేయకే, కోసినప్పుడు డబ్బాడు అయిపోవాలి. ఆ డబ్బా చూడు ఎంత వెళ్తూ వచ్చిందో.
దాంట్లో నూనె కారం వేస్తే నిండిపోయిద్ది.
ముడ్డంటే నోరంటే రొంప కారుతుంది అన్నాడండి. అదిగో చూసారా, ఇరవై రూపాయలు పెట్టి నేను తెప్పించేసుకున్నాడండి వాడు. చూడండి మరి,
అయ్యో నిండా అయింది దీంట్లో.
అందరికీ చూపించకమ్మో, ఇప్పుడే దిష్టి తగిలేస్తున్నాం, అందరికీ చూపించకమ్మా.
దీంట్లో కారం ఉప్పు కలిపితే నిండిపోయింది డబ్బా. ఇంకా అవసరమా అంటే వినట్లేదు కనకమ్మ. చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో చూడండి.
కొన్ని లక్షల మంది చూడాలి ఇప్పుడు ఆ డబ్బా నాది. అయ్యో బాబో కనకమ్మ ఎన్ని పట్టుకుందా అంటే ఆ డబ్బా వచ్చు.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.